క్లాక్ టవర్ అనంతపురంలో టవర్ క్లాక్ ఎట్లో ఈడ క్లాక్ టవర్ అట్లా.
యూట్యూబర్. టవర్ క్లాక్ అనేది ఏంటంటే
ఫేమస్ అంటే అదే. పద పద, ఇంకా ఇంకెనిమిస్ తప్పువల్ల ఇది ఇంకా ఇట్లే పని కాదు మంది మన గేమ్ ప్లే. ఇంక గన్నులు చిక్కుతున్నట్లు ఇంక ఎనిమిస్ని కొడుకుంటూ పోతాండల్లా. పిల్ల బచ్చా గేమ్లన్నీ ఆడుకుంటుండకూడదు ఇంక మనము. పదరా పదరా అడుగు ముందును పెట్టి పదరా. గన్ను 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 UMP అద్దె తీసుకో ఇంకా. ఈడెవరు దిగలేదా? మనల్ని చూసే భయపడినారు వనేళ్ళు. నా పేరు కనబడిచ్చింటుంది ఆవిడ ఆడ. నేను ఆందవే ఈడ ముందరే ఉన్నాను. కడతలు కడతలు మనం ఉండంగా వాడు లూటేరుతున్నాడు. వానికి నిట్టన్న వద్దా? నిట్ లేకున్నట్లు లూటేరుతున్నాడు వాడు. ఊడ్రా వాడు ఒకటే పోదా వాడు పాపరినే ఎవడు తిక్కనా కొడుకు వాడు. బయటకు వస్తే తలకాయలు వాళ్ళు కొట్టేది వాడు. ఏ తీలే ఇంకా ఎవడు వస్తాడు రమ్మని చెప్పి. ఇంక ఈ ఉడుగున ఈసారి బుయ్యగిని కొట్టుకుంటే కొట్టుకుంటే సూపర్ మెడికిట్లు ఒక మూడు అవి సెట్. పద ఇంకా మెడికిట్లు కూడా మనకు అనుకూలించినాయి. ఇంకా ఆటో చూడు ఆటో చూడు ఆటో భాష అయిపోయాలి ఇంకా. భాష చూడు భాష ఇది తిరగదు వాడిన యాండ్ ఎవడరా దీన్ని చేపించినది దీనికి హ్యాండ్లో ఆయిల్ అన్న వేయాలరా ఈ ఆటోకి. ఆ హ్యాండిల్ తిరిగే తిరగదు. ఇదేడని సైలెన్సర్లు ఎక్కుతాయా దీంట్లో? ఇప్పుడు దీంట్లో సైలెన్సర్లు ఎక్కుతాయా?
చిక్కురా.
సరే బయటికి రా.
మేము చచ్చిపోతుంది ఒకట్లే.
అదే అది మిస్ అయిందిరా. ఓ కార్ వేసుకుంటావారా? కార్ వేసుకుంటావా? యా కార్ రా నువ్వు వేసుకునేది? ఎవడురా నువ్వు? ఏ తీలే కొడుతురా వా క్యారెక్టర్ గిరెట్లు అన్ని తీసి ఏం క్యారెక్టర్ రావే పాపం. AWM తీసుకోండి అప్పటికే మొగాడు. 15 మంది రా ఇంకా ఒకే ఒక కిల్లు వచ్చింది నాకు. పదాం పదరా పైనుంచి ఆడిద్దాం రా పైనుంచి. ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్స్ ఉంటారమ్మా, ఎక్కడ పడితే అక్కడ. నువ్వు ఊరిని వెనక ఎంత కొట్టాలరా నిన్ను? వస్తున్నాను, నన్ను తరం ఇచ్చుకొని వాడు వస్తున్నాడు రా వాడు. వాడు ఎనిమిస్ ఉండారా. ఏ ఇద్దరుండరు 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 అంట. దిగొద్దు దిగొద్దు దిగొద్దు. తిరు నీ తసనాలు. ఏ పండే నా కొడుకు పద్దాలే వాడు. బండ్లు వేసుకున్నాం రా మనం, ఫస్ట్ బండ్లు వేసుకున్నాం రా. మనకు ఎంత దూరం పద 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 పదర నా కొడక. నుండు నుండు మనకు ఉండరా. లే వాడు పైకి పోయారా.
మస్తు అయిపోయింది.
అది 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 చాలు ఇంకా. 3 కిల్లులు వచ్చినాయి చాలు ఇంకా. నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది. క్లాక్ టవర్ నుంచి ఎనిమిస్ వస్తా అంటారు. ఏ నువ్వు ఒకటి ఆడిపోతురా తెక్కనే రా నువ్వు.
వాడు పిలిచి బండి వేసుకుని బిడి బిడి చెక్ పోస్ట్.
ఈ బండ్లో ఎవడు పక్కడితే ఇంకో పోతాను నేను. తో దూరం అయ్యాడా.
ఇంకా 11 మంది ఉన్నారు. ఉండరా.
ఉండరా.
చుట్టూరు వేసుకోవద్దు ఒకేసారి నువ్వు.
చూడరా, నేను వేసుకోండి లేదు. పైన నుంచి ఒకడు కొట్టరా నన్ను. యాడ నుంచి కొడతాండర్రా?
పో, పో, బండి ఎక్కు, బండి ఎక్కు, బండి ఎక్కు.
నువ్వులే అయిపోయారా దీంట్లో ఉండే. లేదు, నన్ను ఎత్తికి కొడితే ఏం పని పరిస్థితి ఉన్నది?
ఊకాంగ్, ఊకాంగ్, ఊకాంగ్. చెట్టు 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 పక్క పో, చెట్టు పక్క పో. వాడు గుడ్డకు పోయేది శాతవుడు. అట్లా వాడే పచ్చడి వాడే ఆక్రమించుకునే ప్లేస్. చూడు ఈ బాంబు వాడేసి.
అయ్యో గుద్దాడు గుద్దాడు వచ్చి గుద్దాడు.
వాడెవడో బండి వాడతాడు, ఇంకొక వాడేనా ఉంటా. వాడు వాడతాడు గ్లోబల్ పని. ఎవరు దిగుతారు మీరు? కొట్టు. ఇవిడే బాంబులే కదా.
వాళ్ళకి యాగని వాడతావు యాటం. ఓకే, ఇంత బయటికి పోయి. వాడు వస్తాడు.
లే, ఇంకొకటి రా.
యాడ?
ఈడున్నాడు. లేదు, అది ఒకటి.
అయ్యో, ఇంకొంచెం దిగా.
థూ, వానమ్మా.